మేము ఇప్పుడే వచ్చి దర్శనం చేసుకున్నాం.
మరి ఎటు పోతారు?
ఇంకో దర్శనం ఉన్నది.
ఉన్నదా?
ఈరోజు సమ్మక్క సారక్క యాత్ర సం- సందర్శించడం జరిగింది. మరి దేవుణ్ణి ప్రజలందరూ కూడా అందరికీ ఆశీర్వాదం ఇచ్చి సుఖ సంతోషంతో కుషాలంగా ఉద్దేశంతో మరి ఆ, ప్రత్యేకంగా ఆదిలాబాద్ ప్రజలకు, అదే రకంగా తెలంగాణ ఆదివాసులందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాకుండా దేశంలోనే రెండవ అతిపెద్ద జాతర ఏదైనా ఉన్నది అంటే అది సమ్మక్క సారక్క జాతర. కాబట్టి ఈ జాతర ఒక నమ్మకం, దేవుడి మీద ఏదన్నా మొక్కు కానీ ఏదన్నా వాళ్ళు కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తుంది దేవుడు అన్న ఒక నమ్మకంతో భారీ ఎత్తున మరి ఇరవై ఎనిమిది నుంచి జాతర ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ జాతర ఆ సందర్భంగా భక్తులందరూ ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఆ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.